Welcome to J P News.
Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని టిడ్కో ఇళ్ల వద్ద సీఐ ఏవి రమణ ఆధ్వర్యంలో పోలీసులు ముమ్మర తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా సరైన పత్రాలు లేని ఇరవై ఐదు బైకులు, మూడు ఆటోలు, ఓ కారును సీజ్ చేశారు. ఈ సందర్భంగా సీఐ ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు టిడ్కో ఇళ్ల ప్రాంతాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఉండేందుకు ఈ తనిఖీలు చేపట్టామన్నారు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడినా, సహాయం చేసినా ఉపేక్షించేది లేదన్నారు. చట్టరీత్యా కేసులు నమోదు చేసి రిమాండ్కు పంపించడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ తనిఖీలలో వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు, ఎస్ఐ లక్ష్మీ భవానీ, బాలాయపల్లి ఎస్ఐ గోపి, డక్కిలి ఎస్ఐ శివశంకర్, వారి సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, మా డిఎస్పి గారి సూచనలు సలహాల మేరకు ఈరోజు టిడ్కో గృహాల సముదాయంలో ఆ, వెహికల్ కార్డినెంట్ సెర్చి చేయడం చేపట్టడం జరిగింది. దీనిలో సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది ఎస్ఐస్ అలాగే సిబ్బంది కూడా దీనిలో పార్టిసిపేషన్ చేయడం జరిగింది. తెల్లవారుజాము నుంచి ఈ యొక్క చెకింగ్స్ అనేది చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడే అవకాశం ఉందనే ఉద్దేశంతో గాంజా, అలాగే మత్తు పదార్థాలు, అలాగే ఆ, బెల్ట్ షాపులు కూడా నిర్వహిస్తున్నారనేటువంటి పూర్తి సమాచారం మేరకు ఈ యొక్క ఏరియాలో మొత్తం చెకింగ్ అనేది, కార్డినెంట్ సెర్చ్ అనేది చేపట్టడం జరిగింది. ఈ కార్డినెంట్ సెర్చ్లో భాగంగా ఈరోజు ఇరవై ఐదు టూ వీలర్సు, అలాగే మూడు ఆటోలు, అలాగే ఒక కారును కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా సరైనటువంటి పత్రాలు లేని కారణంగా వాటిని స్వాధీనం చేసుకున్నాం. వీటిని తదుపరి విచారించి ఫైనలైజ్ చేస్తాం.